వీళ్ళు మనం అడిగినామనుకోరి, ఇవన్నీ పట్టాలు ఉన్నాయి, మాకు పట్టాలు వచ్చినాయి అంటారు. ఏ పట్టాలు ఇక్కడ ఏం లేవు, ఇవన్నీ కబ్జానే. ఇదంతా కబ్జా చేస్తుర్రు. ఇది కథ, ఇదంతా కబ్జానే. సర్వే నెంబర్ 63లా, సర్వే నెంబర్ 63/1 చూసుకున్నట్టయితే భూములు ఏడా 20 గజాలు మిగిలినా, 30 గజాలు మిగిలినా, 60 గజాలు మిగిలినా, 100 గజాలు మిగిలినా అది మాయమైపోతుంది. మనం చూసుకున్నట్టయితే ఇది పరిస్థితి. తక్షణమే దీన్ని మేము చర్యలు తీసుకోవాలని మేము కమిషనర్ కానీ, లోకల్ మేయర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ, లోకల్ నాయకులు కానీ, దాంతో చూసుకున్నట్టయితే కలెక్టర్ కానీ వీళ్ళందరికీ దృష్టి చేస్తున్నాము. దీని మీద చర్యలు తీసుకోవాలి తక్షణమే. చర్యలు తీసుకున్న దాకా మేము దీన్ని విడిచిపెట్టాము. ఎందుకంటే మా దృష్టికి వచ్చింది, KK న్యూస్కు మాకు దృష్టికి వచ్చింది, మాకు ఫోటో కూడా పెట్టారు దీని మీద. నిన్న మొన్న కూడా మాట్లాడారు, ఈరోజు కూడా మాట్లాడారు. ఇది ఒకటే కాదు, ఈ 12 డివిజన్లో 13 డివిజన్లో అనేక మన అక్రమ కట్టడాలు అయితే విచ్చలవిడి జరుగుతున్నాయి. అసలు దానికి అడ్డు పద్దు బ్రేక్లు అనేది లేనే లేవు. ఇదంతా సపోర్టింగ్ ఇచ్చేది ఎవరు? ఎంఆర్ఓనా? మరి లోకల్ లీడర్లా? వీళ్ళు ఎన్నుకుంటే బడలు నడిపిస్తుర్రా? ఇది పరిస్థితి. ఇది మన స్టోరీ చేయంగానే ఒక 10 నిమిషాలకే బండి వచ్చింది. అంటే వీళ్ళకి ఎవరు ఫోన్ చేసారు ఏం కథనా కానీ బండి వచ్చి సాఫ్ చేస్తుంది. సాఫ్ చేసిన సేపు మళ్ళీ కట్టుడే సేపు. ఇది పెద్ద గోడ పెట్టలే కదా, ఒక ఇటుక పెట్టి అట్లా ఇటుక పెట్టి అట్లా వేసిర్రు వాతావరణం కోసము. ఒక స్టోరీ చేయగానే ఇట్లా ఇక్కడ మనం రాగానే KK ఛానల్ రాగానే వీళ్ళకి ఫోన్లు పోయినాయి. మళ్ళీ ఎప్పుడు సాఫ్ చేస్తారు దీన్ని.